Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. machiraju bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. నవగ్రహాలలో బుధగ్రహము ఫిబ్రవరి 3వ తేదీ మంగళవారం రాత్రి 9:54 Makara రాశిలో నుంచి కుంభరాశిలోకి మారుతోంది. అంటే బుధుడి కుంభ సంక్రమణం జరుగుతోంది. ఇలా కుంభరాశిలోకి మారిన బుధుడు మళ్ళీ ఏప్రిల్ 11వ తేదీ వరకు కుంభరాశిలో ఉండి ఏప్రిల్ 11వ తేదీ మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే ఫిబ్రవరి 3వ తేదీ నుంచి ఏప్రిల్ 10వ తేదీ వరకు బుధుడు కుంభరాశిలోనే ఉంటాడు. ఈ సమయంలో బుధుడు కుంభరాశిలో ఉండటం, బుధుడి కుంభ సంక్రమణం అనేది ద్వాదశ రాశుల వారికి ప్రత్యేకమైన ఫలితాలను ఇస్తుంది. ఈ బుధుడి కుంభ సంక్రమణం కొన్ని రాశులకు అనుకూల ఫలితాలను కలిగింపజేస్తుంది, కొన్ని రాశులకు వ్యతిరేక ఫలితాలను కలిగింపజేస్తుంది. కాబట్టి ఈ బుధుడి కుంభ సంక్రమణం ఏ రాశులకు అనుకూల ఫలితాలు కలిగింపజేస్తుందో, ఏ రాశులకు వ్యతిరేక ఫలితాలు కలిగింపజేస్తుందో, అనుకూల ఫలితాలు రెట్టింపు చేసుకోవటానికి, వ్యతిరేక ఫలితాలు తగ్గింపజేసుకోవటానికి, బుధుడి బలాన్ని పెంచుకోవటానికి ద్వాదశ రాశుల వారు ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తదుపరి Makara Rashi. Makara Rashi వాళ్ళకి బుధుడి కుంభ సంక్రమణం వల్ల వచ్చేటటువంటి ఫలితాలు పరిశీలిస్తే Makara Rashi నుంచి చూసుకున్నప్పుడు మకరం కుంభం అంటే ఈ బుధుడు రెండో స్థానంలోకి ప్రవేశిస్తున్నాడు. రెండో స్థానంలో బుధుడు అద్భుతంగా యోగిస్తాడని జ్యోతిష శాస్త్ర గోచార గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. అంటే బుధుడి కుంభ సంక్రమణం అనేది Makara Rashi వాళ్ళకి బ్రహ్మాండమైనటువంటి అనుకూల ఫలితాలను కలిగింపజేస్తుంది. ఏ ఆస్పెక్టులో అనుకూల ఫలితాలను కలిగింపజేస్తుంది, ఏ విషయాల్లో Makara Rashi వాళ్ళకి బుధుడు కుంభరాశిలోకి రావటం అనుకూల ఫలితాలు ఇస్తుంది అనే విషయాన్ని మనం పరిశీలిస్తే ప్రధానంగా Makara Rashi వాళ్ళకి కార్యసిద్ధి ఏర్పడుతుంది. అంటే ఇంతకుముందు ఏదైనా పని ప్రారంభించినప్పుడు ఆ పనిలో ఆటంకాలు ఎక్కువగా వస్తూ ఉన్నట్లయితే బుధుడు కుంభరాశిలోకి మారగానే ఆటంకాలు తగ్గిపోతాయి, అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే పట్టుదల పెరుగుతుంది. ఇంతకుముందు Makara Rashi వాళ్లకు లేని పట్టుదల ఇప్పుడు కొత్తగా వస్తుంది. ఎంత కష్టమైన పనైనా సరే పట్టుదలతో సాధించి విజయాలు అందుకోవాలని అహోరాత్రాలు ప్రయత్నిస్తూ ఉంటారు. ఆ పట్టుదలే మిమ్మల్ని విజయం వైపు అడుగులు వేయించేలాగా చేస్తుంది. పట్టుదల రాగానే Makara Rashi వాళ్ళు ఏ పనికైనా సరే ఒక ప్రణాళిక ఏర్పాటు చేసుకుంటారు, ఒక స్కెచ్ వేసుకుంటారు. ఆ ప్రణాళికతో, ఆ స్కెచ్తో కష్టసాధ్యమైన పనిలో కూడా బాగా హార్డ్ వర్క్ చేసి విజయం సాధిస్తారు. ఆ విజయం తాలూకు ఆనందాన్ని పొందగలుగుతారు. ఆ విజయాన్ని నలుగురికి పరిచయం చేస్తారు. దాని ద్వారా మంచి పేరు ప్రతిష్టలు సంపాదించగలుగుతారు. బుధుడు కుంభరాశిలోకి రాగానే, కుంభ సంక్రమణం జరగగానే ఈ రకమైనటువంటి ప్రయోజనాలు Makara Rashi వాళ్ళు పొందుతారు. అలాగే సత్సాంగత్యం ఏర్పడుతుంది. మంచి వ్యక్తులతో స్నేహం ఏర్పడుతుంది. ఆ మంచి వ్యక్తుల స్నేహం కూడా మిమ్మల్ని మంచి మార్గం వైపు తీసుకువెళుతూ ఉంటుంది. అలాగే మంచి నడవడిక నేర్చుకుంటారు. సత్కార్యక్రమాలలో పాలు పంచుకుంటూ ఉంటారు. మంచి మంచి సేవా కార్యక్రమాల్లో పాలు పంచుకోవటం, ఎదుటి వాళ్లకు సహాయం చేయటం, ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయటం, మంచి స్నేహాల ద్వారా జీవితంలో ఒక మెట్టు పైకి ఎదగటానికి బుధుడి కుంభ సంక్రమణం Makara Rashi వాళ్ళకు అద్భుతంగా సహకరిస్తుంది. సుఖ సంతోషాలు మెండుగా ఉంటాయి. ఎప్పుడు సుఖము, సంతోషము, ఆనందమే Makara Rashi వాళ్ళకు ఉంటూ ఉంటాయి. అన్ని కార్యక్రమాల్లో విజయం వస్తుంది. కార్యానుకూలత సులభంగా జరుగుతుంది. ఒక పని అనుకున్నప్పుడు ఆ పనిలో విజయం అనేటటువంటిది క్రమక్రమంగా నల్లేరు మీద నడకలాగా మారిపోతుంది. అలా విజయాలు పొందగలుగుతూ ఉంటారు. మంచి విందు భోజనం కూడా లభిస్తుంది. బ్రహ్మాండమైన రుచికరమైన భోజనాన్ని తరచూ స్వీకరిస్తూ ఉంటారు. వినోద కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. అన్ని విజయాలు రావటం వల్ల కొంత విరామం లభించి వినోద కార్యక్రమాల్లో పాల్గొని మనసుకు ఆహ్లాదకరంగా ఉండటం ద్వారా ఉత్సాహంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. ఇంతకు ముందున్న అనారోగ్య సమస్యలన్నీ తగ్గిపోతూ ఉంటాయి. ఏ కార్యక్రమానికి వెళ్ళినా ఎవ్వరితో వ్యతిరేకత ఉండదు. ఎక్కడికి వెళ్ళినా ఎవ్వరితో వ్యతిరేకత ఉండదు. ఎక్కడ పనిచేస్తున్నా ఎవ్వరితో వ్యతిరేకత ఉండదు. అందరూ అనుకూలంగా ఉంటారు. అందరితో అనుకూలంగా ప్రవర్తిస్తూ ఉంటారు. అందరికీ తలలు నాలుకలాగా ఉంటారు. అందరూ Makara Rashi వాళ్ళ గురించి గొప్పగా మంచిగా చెప్పుకుంటారు. దానివల్ల పనిచేసే చోట అన్ని చోట్ల ఆనందకరమైన వాతావరణం ఉంటుంది. అనుకున్న పనులు సులభంగా పూర్తవుతూ ఉంటాయి. బంధుమిత్రుల్లో కూడా గౌరవం బాగా సంపాదించుకుంటారు. బంధువులైనా మిత్రులైనా Makara Rashi వాళ్ళ గురించి చాలా గొప్పగా చెప్పుకుని వాళ్ళకు ప్రత్యేకమైన గౌరవాన్ని ఇస్తూ ఉంటారు. అంటే ఈ బుధుడి కుంభ సంక్రమణం అనేది విశేషంగా Makara Rashi వాళ్ళకి ఈ రకమైనటువంటి ప్రయోజనాలను కలిగింపజేస్తుంది. ఫిబ్రవరి 3వ తేదీ నుంచి ఏప్రిల్ 10వ తేదీ వరకు బుధుడి కుంభ సంక్రమణం వల్ల అనుకూల ఫలితాలు వచ్చే రాసుల వాళ్ళు అనుకూల ఫలితాలు రెట్టింపు చేసుకోవటానికి, వ్యతిరేక ఫలితాలు వచ్చే రాసుల వాళ్ళు వ్యతిరేక ఫలితాలు తగ్గింపజేసుకోవటానికి కొన్ని శక్తివంతమైనటువంటి బుధుడికి సంబంధించిన పరిహారాలు చేసుకోవాలి. జ్యోతిష శాస్త్రపరంగా నవగ్రహాలలో బుధుడికి ప్రియమైన ధాన్యం పెసలు. కాబట్టి నానబెట్టిన పెసలు ఈ సమయంలో వచ్చే బుధవారాలు గోమాతకు తినిపించండి. అలాగే బుధుడికి ఆకుకూరలు అంటే కూడా ఇష్టం. కాబట్టి ఆకుపచ్చ రంగులో ఉన్న ఆకుకూరలు ఈ సమయంలో వచ్చే బుధవారాలు గోమాతకు తినిపించాలంటే ఫిబ్రవరి 3 నుంచి ఏప్రిల్ 10వ తేదీ మధ్యలో వచ్చే బుధవారాలు గోమాతకు ఆకుకూరలు తినిపిస్తూ ఉన్నా కూడా బుధుడి కుంభ సంక్రమణం ఇచ్చే ఫలితాలు పూర్తిగా అనుకూలిస్తూ ఉంటాయి. అలాగే ఈ సమయంలో వచ్చే బుధవారాల్లో ఎప్పుడైనా బుధహోరలో పెసలు దానం ఇచ్చుకోండి. బుధవారం ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో బుధహోర ఉంటుంది. ఈ బుధహోర ఉన్న సమయంలో 1.25 కేజీ పెసలు ఆకుపచ్చ వస్త్రంలో మూటగట్టి దేవాలయంలో పంతులు గారికి ఆ పెసల దానం ఇచ్చుకున్నా కూడా బుధుడి కుంభ సంక్రమణం పూర్తిగా ద్వాదశ రాశుల వాళ్ళకి అనుకూల ఫలితాలను కలిగింపజేస్తుంది. అలాగే దీంతో పాటుగా తులసి మొక్క దగ్గర దీపం పెడితే చాలా మంచిది. ఎందుకంటే ఏ ఇంట్లో అయితే తులసి కోట దగ్గర తులసి మాతకి నమస్కారం చేసుకుని ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకుని ఆ నీళ్లతో తులసి కోట దగ్గర అర్ఘ్యం ఇచ్చి తులసి కోట దగ్గర దీపం పెట్టుకుని తులసి కోట చుట్టూ ప్రదక్షిణలు చేస్తారో వాళ్ళకి సంపూర్ణంగా నవగ్రహాలలో బుధుడు యోగిస్తాడని పరిహార శాస్త్రంలో చెప్పారు. తులసి పూజ ఎంత ఎక్కువగా చేస్తే అంతగా బుధుడి కుంభ సంక్రమణం అనుకూల ఫలితాలనే ఇస్తుంది. అలాగే బుధుడు విశేషంగా యోగించాలంటే బుధవారాలు పెసరపప్పుతో చేసిన పదార్థాలు ఆహారంలో స్వీకరించండి. ఎందుకంటే ఒక గ్రహం యోగించాలంటే ఆ గ్రహానికి ప్రీతిపాత్రమైన ధాన్యాన్ని కూడా ఆహారంలో స్వీకరించాలి. బుధుడికి ప్రియమైన ధాన్యం పెసలు, పెసరపప్పు. కాబట్టి వీలైతే ఎవరైనా బుధవారం పూట ఉపవాసం ఉండి రాత్రికి పెసరపప్పుతో చేసినటువంటి పదార్థాలు, పెసరపప్పు పొంగలి, పెసరపప్పు పాయసం అలాంటివి స్వీకరించిన, ఉపవాసం ఉండలేని వాళ్ళు ఆ రోజు ఎప్పుడైనా పెసరపప్పుతో చేసిన పదార్థాలు తిన్నా కూడా బుధుడి బలాన్ని పెంచుకోవచ్చు. బుధుడి కుంభ సంక్రమణం అనేది పూర్తిగా యోగించేలాగా చేసుకోవచ్చు. అలాగే ఈ పరిహారాలతో పాటుగా బుధుడికి సంబంధించినటువంటి ఒక మంత్రం ఉంటుంది, బుం బుధాయ నమః. ఈ మంత్రాన్ని ప్రతి బుధవారము కూడా 17 సార్లు చదువుకోండి. బుం బుధాయ నమః అనే మంత్రం 17 సార్లు చదువుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. జాతకంలో బుధ మహాదశ 17 సంవత్సరాలు ఉంటుంది కాబట్టి ఈ మంత్రం 17 సార్లు చదువుకోవాలి. అలాగే ప్రతి గ్రహానికి అధిష్టాన దైవం ఉంటుంది. బుధుడికి అధిష్టాన దైవాలు గణపతి, విష్ణుమూర్తి. అందుకే ఈ సమయంలో వచ్చే బుధవారాలు గణపతి ఆలయానికి వెళ్ళినా, విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళినా బుధుడి కుంభ సంక్రమణం పూర్తిగా ద్వాదశ రాశుల వాళ్ళకి యోగిస్తుంది. గణపతిని గరికతో పూజించడం, ఎర్ర పుష్పాలతో పూజించడం, గణపతికి ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టడం, బుధవారాలు చేసుకోవటం, లేదా విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవటం ద్వారా కూడా బుధుడి కుంభ సంక్రమణం విశేషంగా యోగిస్తుంది. అలాగే గణపతి భక్తులు ఎవరైనా ఉన్నట్లయితే ఈ బుధుడు విశేషంగా యోగించాలంటే సంకటనాశక గణేశ స్తోత్రాన్ని బుధవారాలు చదవటం కానీ వినటం కానీ చేయండి. విష్ణుమూర్తి భక్తులైతే విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చదవటం కానీ వినటం కానీ బుధవారం చేయండి. ఈ స్తోత్ర పారాయణ వల్ల కూడా బుధుడి కుంభ సంక్రమణం సంపూర్ణంగా అనుకూల ఫలితాలను కలిగింపజేస్తుంది. అలాగే బుధుడి కుంభ సంక్రమణం అనేది వ్యతిరేక ఫలితాలు ఇచ్చే రాసుల వాళ్ళు ఆ వ్యతిరేక ఫలితాలు తగ్గింపజేసుకోవటానికి, అనుకూల ఫలితాలు ఇచ్చే రాసుల వాళ్ళు అనుకూల ఫలితాలను రెట్టింపు చేసుకోవటానికి బుధ దీపాన్ని బుధవారం వెలిగించుకోండి. బుధుడికి ఇష్టమైన దిక్కు ఉత్తర దిక్కు. బుధుడికి ఇష్టమైంది ఆవు నెయ్యి. అందుకే బుధవారం పూట స్నానం చేశాక మీ ఇంట్లో హాల్లో ఉత్తర దిక్కులో ఒక పీట ఉంచి బియ్యపిండితో ముగ్గు వేసి ఒక మట్టి ప్రమిదలో ఇంకో మట్టి ప్రమిద ఉంచి ఆవు నెయ్యి పోసి 5 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి ఆ ఒత్తి ఉత్తర దిక్కు వైపు వెలిగేలా దీపం పెట్టండి. దీన్ని బుధ దీపం అంటారు. బుధవారాలు హాల్లో ఈ బుధ దీపం వెలిగించుకున్నా కూడా ద్వాదశ రాశుల వాళ్ళకి బుధుడి కుంభ సంక్రమణం సంపూర్ణంగా అనుకూల ఫలితాలు కలిగింపజేస్తుంది. కాబట్టి నవగ్రహాలలో బుధుడు ఫిబ్రవరి 3వ తేదీ రాత్రి 9:54 కుంభరాశిలోకి ప్రవేశించి మళ్ళీ ఏప్రిల్ 10వ తేదీ వరకు కుంభరాశిలోనే ఉంటాడు. కాబట్టి ఈ బుధుడి కుంభ సంక్రమణం సంపూర్ణంగా యోగించాలంటే ద్వాదశ రాశుల వాళ్ళు ఈ ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోండి. యోగించని రాశుల వాళ్ళకి వ్యతిరేక ఫలితాలు తగ్గిపోతాయి, యోగించే రాశుల వాళ్ళకి అనుకూల ఫలితాలు పెరుగుతాయి. ఎప్పటికప్పుడు గ్రహాల సంచారంలో మార్పు గురించి తెలుసుకోవాలన్నా, గ్రహాల సంచారంలో మార్పును బట్టి పరిహారాలు తెలుసుకోవాలన్నా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.